ఆడదే ఆధారం, మనసు మమత, ప్రేమ ఎంత మధురం, మళ్ళీ వంటి సీరియల్స్లో నటించి ఉత్తమ విలన్గా కూడా అవార్డు దక్కించుకుంది సీరియల్ నటి గౌరీ. ఇక గౌరీ పర్సనల్ విషయానికి వస్తే 2018లో రాజశేఖర్ అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంది. అయితే సీరియల్స్లో నటించే టైంలోనే 3 సార్లు మిస్క్యారీ అయ్యి అబార్షన్ అవడంతో సీరియల్స్కి బ్రేక్ తీసుకుంది గౌరీ. ఫోర్త్ టైం ప్రెగ్నెన్సీ అని తెలియగానే సీరియల్స్కి బ్రేక్ ఇచ్చి ఫుల్ రెస్ట్ తీసుకుంది. రీసెంట్గానే 12 ఆడబిడ్డకు జన్మనిచ్చిన గౌరీ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. ప్రస్తుతం సీరియల్స్కి బ్రేక్ ఇచ్చినప్పటికీ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా బ్యూటిఫుల్ వీడియోస్తో మంచి మంచి అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటోంది గౌరీ. అయితే రీసెంట్గానే తన పాపకి థర్డ్ మంత్ కావడంతో గ్రాండ్గా బారసాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ ఫంక్షన్కి ఎంతో మంది బుల్లితెర సెలబ్రిటీస్ హాజరయ్యారు.
గౌరీ.
పాప బారసాల కార్యక్రమానికి హాజరైన బుల్లితెర సెలబ్రిటీస్ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.